ఎవరికి మీరు ద్రోహం చేసేది? మీరు ఓట్లేసి రాయలసీమలో ఇంతమంది మిమ్మల్ని గెలిపించిన ప్రజలకా మీరు మోసం చేసేది? ఎన్ని రోజులు మోసం చేస్తారు? నేను కేశవ్ గారిని కూడా నేను అడుగుతా ఉన్నాను, నువ్వు ఆ రోజు మొట్టమొదటిగా శాసనసభ్యుడిగా తొంభై నాలుగులో గెలిచినప్పుడు పెద్ద ఆర్భాటంగా లక్షల మంది ముందర తొంభై ఆరులో అప్పుడు రామకృష్ణ గారు కూడా అనంతపురం శాసనసభ్యుడిగా ఉన్నారు సిపిఐ తరఫున. మీరందరూ కలిసి హంద్రీనీవాకు నలభై టీఎంసీలతో కూడా మేము చేస్తామని చెప్పారు ఫౌండేషన్ వేసిన వాళ్ళు. మళ్ళా తర్వాత తొంభై తొమ్మిదిలో కూడా మీరే మీ పార్టీని అధికారంలో ఉన్నా కూడా మొత్తం తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా ఒక అడుగు కూడా ముందుకు తీసుకొని పోకుండా కుదించిన వాళ్ళు మరొక మారు ఈ జిల్లాలో ఆరు వేల మూడు వందలతో అన్నా మీరు చేయకోకుండా ప్రజల యొక్క అభిష్టం అయితే పదకొండు వేలే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు వేల మూడు వందల జీవో అయినా ఇంప్లిమెంట్ చేయకుండా అదే కాంట్రాక్టర్కే మళ్ళా కూడా మీరు మూడు వేల ఎనిమిది వందల యాభైకో లేకపోతే ఎవరికో ఇవ్వడం కూడా ఈ ప్రజలకు ద్రోహం చేసింది కాదా అంటాను. ఎవరిని మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటారా? మీరు ఒక తూరు కాదు, రెండు తూర్లు కాదు, మూడు తూర్లు, నాలుగు తూర్లు ఈ జిల్లా ప్రజలు మిమ్మల్ని ప్రజాప్రతినిధులు కూడా ఎన్నుకున్నారే, మంత్రులుగా కూడా వెలగబెట్టారే. మళ్ళీ కూడా మీరు చెప్పి మీరు అబద్ధాలు చెప్పి కేవలం మీరు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం, నోటికొచ్చిన భాష మాట్లాడడం, ఎవరైనా కానీ మా ఇట్లా వాళ్ళు విమర్శిస్తే వారిని అందరినీ కూడా దూషించడం, ఎత్తిపరచడం తప్ప మీరు ఇంకా ఈ పంతొమ్మిది నెలల్లో మీరు ఏం చేశారని చెప్పేసి నేను వాళ్ళందరినీ కూడా నేను అడుగుతా ఉన్నాను. chandrababu naidu గారు, మీరు మళ్ళా కూడా పది టీఎంసీలు ఎత్తిపోసేదానికి మార్చి పదో తేదీ వరకు చెప్తున్నారే, అవసరమా అని చెప్పి అడుగుతున్నాను. ఈరోజు మీరు వరద అనేది కూడా శ్రీశైలంలో ఈ పొద్దుడికి కూడా వేలకల్లో ఎప్పుడో తగ్గిపోయి ఉండాల్సింది, కానీ ఈ రోజు కూడా ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగుల ఎనభై అడుగుల్లో కూడా నీళ్లు ఉన్నాయి. అంటే ఈ పొద్దుడికి కూడా శ్రీశైలంలో నూట అరవై ఏడు పాయింట్ నాలుగు టీఎంసీలు ఈ రోజు కూడా నిలవండి. It is a record break. Srisailam వచ్చినప్పటి నుంచి కూడా ఇంతవరకు కూడా నీళ్ళు అనేది కూడా నూట అరవై ఏడు టీఎంసీలు ఉంటాయి. ఎందుకంటే ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు ఉండాల్సింది ఈ పొద్దుడికి కూడా ఆరు నెలలైనా కూడా ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగుల్లో ఉన్నాయి. దానికి ప్రధానమైన కారణం ఈరోజు వరద అనేది కూడా మూడు మార్లు వచ్చింది. నవంబర్లో కూడా వరద వచ్చి శ్రీశైలం కూడా పొంగి పారేది ఒకటైతే, రెండోది మన దురదృష్టం కొద్దీ తుంగభద్ర డ్యామ్, తుంగభద్రలో గేట్ అనేది కూడా పోవడం, తుంగభద్రలో ఎనభై టీఎంసీల కంటే కూడా ఎక్కువ నిలబెట్టుకోవడానికి అవకాశం లేకపోవడం, ఒక నెల నుంచి అక్కడ రిపేరు ఒక ముప్పై రోజుల నుంచి కూడా అక్కడ పూర్తిగా గేట్లను తీసేసి కొత్తగా గేట్లను పెట్టేది కూడా ప్రారంభించడం, దీనివల్ల తుంగభద్రలో కూడా నవంబర్లో కూడా వరద వచ్చింది కాబట్టి తుంగభద్రకు ఆ నీళ్ళన్నీ శ్రీశైలానికి రావడం వల్ల ఈరోజు ఇప్పటికి కూడా ఇంకా అక్కడ నూట అరవై ఏడు టీఎంసీలు ఉన్నాయి. కానీ మీ యొక్క గొప్పతనం కాదు, లేకుంటే ఎవరో కాదు, ఒకరికి అదురు ఒకరికి దురదృష్టం తుంగభద్ర డ్యాంలో గేటు పోవడం, ఒకరికి ఇక్కడ నీళ్ళు వచ్చినాయని చెప్పుకోవడానికి. కానీ ఆ అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని ఈరోజు ఇంకా కూడా మార్చి వరకు కూడా దీన్ని ఎత్తి పోసేకి అవకాశాలు ఉన్నాయి కాబట్టి యాభై టీఎంసీలు కాదు కదా, ఇప్పుడు నలభై ఇంకో పది కాదు కదా, ఇంకా ఇరవై ముప్పై టీఎంసీలు కూడా మీరు మూడు వేల ఎనిమిది వందల యాభైతో చేసే అవకాశాలు దాన్ని కూడా గండి కొడతానే దాన్ని మీరు ఒకటి జ్ఞప్తి చేస్తాను నన్ను. ఈరోజు కూడా ఈ కూటమి నాయకులకు కానీ ఈ ప్రభుత్వానికి chandrababu naidu గారు నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడైనా కానీ శ్రీశైలం అనేది కూడా ఈరోజు ఉమ్మడి ప్రాజెక్ట్, మరీ ముఖ్యంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణకు దిగువన ఉండేది. మనం ఎనిమిది వందల నలభై ఎనిమిదికి మాత్రమే కొట్టుకోవచ్చు నీళ్లు. ఈ పొద్దు పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ కావచ్చు, దీనికి కావచ్చు, అంటే ఒక మా ముచ్చుమర్రి దగ్గర కాబట్టి ఎనిమిది వందల వరకు కొట్టచ్చు. కానీ అనేకమైన ప్రాజెక్టులు, విద్యుత్తు ఉత్పత్తి ఇవన్నీ కూడా తెలంగాణకు అనేది కూడా ఈరోజు కూడా ఉంది. ఈ తెలంగాణకి ఎప్పుడు కానీ ఈరోజు ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగులు ఉండేది, ఎనిమిది వందల అంటే నూట తొంభై ఏడు వందల తొంభై ఎనిమిది అడుగులకు వస్తే చాలు విద్యుత్ ఉత్పత్తి అనేది కూడా ప్రారంభిస్తుంది. ఎనిమిది వందల అడుగులకు వస్తే చాలు మరొక మారు కూడా మళ్ళీ కూడా వాళ్ళు పంట కాలువలకు కూడా నీళ్ళు ఇస్తారు. అంటే రాబోయే ఇంకొక నెల లోపల అది ఖాళీ అవుతుంది, మార్చి లోపల కూడా. ఇప్పటికే అనేకమైన ప్రాజెక్టులు రాయలసీమకు నువ్వు అవుతుంది నిలబెట్టి, కానీ తెలంగాణలో ఇప్పుడే కొత్తగా కూడా డిపిఆర్ అనేకమైన ప్రాజెక్టులు కూడా కొత్త కూడా డిపిఆర్ అనేది కూడా వచ్చేసింది. దాదాపు ఎనిమిది ప్రాజెక్టులు కొత్త ప్రాజెక్టులు డిపిఆర్ కూడా వచ్చేసింది. అందుకనే అడుగుతాను, రాయలసీమకు ద్రోహం చేయకుండా రాయలసీమ ప్రాజెక్టు ప్రారంభించు. ఇక్కడ కూడా హంద్రీ నీవాను కూడా పదకొండు వేల క్యూసెక్కులో పదివేల క్యూసెక్కులు కూడా పెంచు chandrababu naidu గారు. నాకు తెలిసినంతవరకు మీ వారే చెప్తా ఉన్నారు, మీ పార్టీ అధికారంలోకి వచ్చినా నేను ఇంకా ముఖ్యమంత్రిగా ఉండను, ఇంకా మీ కొడుకో ఎవరికో ఇవ్వాలని చెప్పి నీ ఉంది. కానీ నువ్వు ఇంత పెద్ద ముఖ్యమంత్రిగా ఇన్ని సంవత్సరాలు ఉండే ముఖ్యమంత్రిగా చెప్పుకునే వాళ్ళు చరిత్రహీనులుగా మాత్రం కావద్దు, అవకాశాన్ని సద్వినియోగం చేసుకో chandrababu naidu గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందు ఎందుకు ద్రోహం, ఎవరి కోసం ఈ ద్రోహం చేసేది? పద్నాలుగు సంవత్సరాలు అయింది హంద్రీ నీవా నీళ్ళు వస్తుంది. దాని మెయిన్ ఇంటెన్షన్ వచ్చేసి రాయలసీమలో కృష్ణా జలాలు కూడా పారిపా పాలించి ఇరిగేషన్తో భూములకు నీరిచ్చేదే కాకుండా, పంట పొలాలకు నీరు ఇచ్చేదే కాకుండా భూగర్భ జలాలు పెంపొందించడానికే. అందుకోసమే భూగర్భ జలాలు పెంపొందించడంతో పాటు ఆరు లక్షల మూడు వేల ఎకరాలకు ఆయకట్టు అనేది కూడా ఇవ్వాలని చెప్పి అతని మెయిన్ ఇంట్రెస్ట్. హంద్రీ నీవాకు ఎనభై వేల ఎకరాలు, లక్ష ఎకరాలు కర్నూలు జిల్లాకు వస్తే మూడున్నర లక్షల ఎకరాలు దాంట్లో జీడిపల్లి వరకు మొదటి ఫేసులో ఉరవకొండ ఇక్కడంతా కూడా లక్షా పదహైదు వేల ఎకరాలు. ఈ పొద్దు పద్నాలుగు సంవత్సరాలు అయింది జీడిపల్లికి నీళ్ళు వస్తా కూడా లక్షా పదహైదు వేల ఎకరాలు. మిగతాది సెకండ్ ఫేజ్ జీడిపల్లి నుంచి కిందికి మన జిల్లా దాటేంత వరకు కూడా రెండున్నర లక్ష రెండు లక్షల డెబ్బై వేలు ఎనభై వేలు అంటే మూడున్నర లక్షల ఎకరాలు anantapur జిల్లాకు, మిగతా లక్ష ఎకరాలు కడప చిత్తూరు జిల్లాకి ఇవన్నీ తీసుకొని వచ్చి భూగర్భ జలాలు పెంపొందించి ఇంతవరకు ఒక ఎకరాకు కూడా వేయలేదు. డిస్ట్రిబ్యూటర్ల క్వశ్చనే లేదు. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అప్పుడైనప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎక్కడికైనా డిస్ట్రిబ్యూటర్లు చేయలేదు. డిస్ట్రిబ్యూటర్లు అంటే పిల్ల కాలువలకు కేవలం నీళ్లు పారుతూ ఉన్నాయి. గొప్పలు చెప్పుకుంటున్నారు భూగర్భ జలాలు పెంపొందిస్తామని. మళ్ళా భూగర్భ జలాలకు పెంపొందించేదానికి కూడా గండి కొడుతూ ఈరోజు జీడిపల్లి నుంచి కుప్పం వరకు కూడా మీరు కూడా లైనింగ్ కూడా తీసుకోపోవడం రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి అంటే భూగర్భ జలాలు పెంపొందించేది గడ్డి కొట్టినారు. మరొక పక్క మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లు అని చెప్పి కేవలం రెండు వేల నాలుగు వందలు రెండు వేల ఆరు వందల క్యూసెక్లు మాత్రం తీసుకొని వచ్చే దాంట్లో అర్థం ఏమని చెప్తారు. దీనికి ఆన్సర్ అందేవారు చెప్పాలా ముఖ్యమంత్రి chandrababu naidu గారు, రాయలసీమ వాసి కాబట్టి. అలాగే ఈ జిల్లాలో ప్రజాప్రతినిధులు, రాయలసీమలో ప్రజాప్రతినిధులు, మరీ ముఖ్యంగా ఇంజనీరింగ్ అధికారులు కూడా చెప్పాలి, ఎందుకు మీరు డ్రా చేయలేకపోయారు మూడు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది ఎక్కడ ఉంది? పేరుకు మాత్రం వెడల్పు చేసినారా? నూట పదహారు కిలోమీటర్లు జీడిపల్లి వరకు మాల్యాల దగ్గర నుంచి ఈ మూడు వేల కోట్లు ఎవరు జోబు లేకపోయాయి? లేకపోతే ఈ జిల్లా ప్రజాప్రతినిధులు అయినా, లేకుంటే ఇక్కడ ఉండే ముఖ్యమంత్రి గారు, లేకపోతే అధికారులు అందరూ కలుసుకొని పంచుకొని తిన్నారా? ఎవరిది అది మూడు వేల కోట్లు? కేవలం ముప్పై రోజుల్లోనే తొంభై రోజుల్లోనే మేము చేసినామని చెప్పి సంకలు గుద్దుకునే వాళ్ళు నూరు రోజుల్లో నూరు రోజుల్లో ఇంత ఇన్ని వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం కాదా? ఓ దిక్కేమో రాయలసీమ ప్రాజెక్టుకు సమాధి అనేది కూడా మీరు చేసి ప్రాజెక్టుకే ఎత్తిపోతల పథకానికి, ఇంకొక వైపు ఇక్కడ భూగర్భ జలాలు పెంపొందించుకోకుండా సీల్ చేసి ఇంకొక దిక్కు ఇవన్నీ కూడా చేసి దుర్వినియోగం చేశారే, దానికి ఆన్సర్ చెప్పండి. అంతేగాని మమ్మల్ని ఏదో విమర్శించొద్దండి, ఎక్స్ప్లెయిన్ చేయండి ప్రజలకు ముఖ్యమంత్రి chandrababu naidu గారు. ఎందుకంటే నువ్వు జూలై పదిహేడవ తేదీ మాల్యాల దగ్గర కూడా మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు కూడా మేము పెంచినామని చెప్పేసి ఎత్తిపోతలు ప్రారంభించినవే మరొక మారు కూడా రెండు వేల పన్నెండు ఫిబ్రవరిలోనే ప్రారంభించిందని మరీ ప్రారంభించినావు. అప్పుడు రెండు వేల వందకే వస్తాండే, మూడు వేల ఎనిమిది వందల యాభై చేశాం, కానీ రాలేదు. నేను సాక్ష్యాలతో నేను చెప్పాను. ఇప్పుడు ఇప్పుడు నిజంగా వచ్చింటే అరవై మూడు టీఎంసీల పైన అయిపోయింది. అలా ఇంకా నలభై టీఎంసీల్లోనంటే ఇరవై మూడు టీఎంసీలు మైనస్. ఈ రోజుకు నిన్న కూడా హంద్రీనీవాలో కేవలం రెండు వేల నాలుగు వందల నలభై మూడు క్యూసెక్కులకు మాత్రమే, అంటే ఎనిమిది పంపులు కూడా కాదు, ఏడు పంపులు ఎనిమిది పంపులు మాత్రమే, పన్నెండు పంపులు ఆడుతూ ఉంది నిన్నటి రోజు కూడా. అంటే షార్ట్ ఫాల్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల యాభైకి దాదాపుగా పద్నాలుగు వందల నలభై ఎనిమిది క్యూసెక్కులు ఉంది. ఇది మోసం కాదా అని చెప్పి ఎవరిని మబ్బ పెట్టడానికి? మీకు ఓట్లేసిన ప్రజలనా? ఎవరిని chandrababu naidu గారు మీరు ముఖ్యమంత్రి చేసిన ప్రజలకా? మామ కంటే పెడితే వెన్నుపోటు కొడితే కడకు వెన్నుపోటు అనేది కూడా ప్రజలకు కూడానా? రాయలసీమ ప్రజలకా? కరువుతో వలసలు పోయే జిల్లాలు, ఆత్మహత్యలు, రైతులు ఆత్మహత్యలు చేసుకునే జిల్లాలు, దీనికా మీరు ద్రోహం చేసేది chandrababu naidu గారు? జగన్ తిట్టడానికే పంతొమ్మిది నెలలు అయిపోయింది. మీకు రాయలసీమలో మాత్రం కనపడదు. విశాఖపట్నంలో భూములు అమ్ముకోవడం ఇండస్ట్రీస్ల పేరట తొంభై తొమ్మిది పైసలకో లేకుంటే రూపాయికో లేకపోతే పది రూపాయలకో ఇవ్వడం, అక్కడ కేవలం రాయలసీమను పణంగా పెట్టి పేరుకు మాత్రం ప్రచారం చేసుకుంటూ కేవలం క్యాపిటల్కి మాత్రమే కోట్ల రూపాయలు కూడా అప్పులు చేసి, ఈరోజు కూడా లక్ష కోట్ల రూపాయలు కూడా అప్పు చేసి క్యాపిటల్కి అనేది కూడా పెడితే మేమేం రాయలసీమ వాసులు ఊరికే ఉండాలా? మేము ప్రజలు ఊరికే ఉండాలనా? మేము మనుషులం కాదా? ఏమనంటే రాజకీయంగా తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించడం, లేకుంటే మీరు ఉండేప్పుడు ఏం చేస్తామని చెప్పడం. జగన్మోహన్ రెడ్డి గారు ఉండింది ఐదు సంవత్సరాలే ముఖ్యమంత్రిగా, రాజశేఖర రెడ్డి గారు ఉండేది ముఖ్య మూడు ఐదు సంవత్సరాలే ముఖ్యమంత్రిగా ఉండేది. కానీ మళ్ళా ఐదు సంవత్సరాలు కూడా వచ్చిన ముఖ్యమంత్రులు కూడా రోసయ్య గారు కానీ కిరణ్ కుమార్ గారు కానీ రాజశేఖర రెడ్డి గారు స్ఫూర్తితో దాన్ని కొనసాగించి రెండు వేల పన్నెండులో అందరి నీవు ద్వారా కృష్ణా జిల్లాలు ఇచ్చారు రాయలసీమకు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లోనే పెద్ద ఎత్తున కూడా దీన్ని పెంచడానికి కానీ, రాయలసీమ ఎత్తిపోతల దగ్గర అక్కడ తీసుకొని పోవడానికి కానీ, కర్నూలు, కడప, చిత్తూరు జిల్లా తీసుకోవడానికి అనేకమైన ప్రయత్నాలు చేసి ఖర్చు పెడితే నువ్వు ఈరోజు గండి కొడుతూ పద్నాలుగు సంవత్సరాలు పదహారు సంవత్సరాలు ముఖ్యమంత్రి అని చెప్పుకుంటే నీవు సిగ్గు లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ద్రోహానికి కూడా అంతం లేదా అని నేను అడుగుతా ఉన్నాను chandrababu naidu గారు.
పంతొమ్మిది నెలలైనా ఇంక ఉండేది కూడా మీరు మూడు సంవత్సరాల కంటే ఇంకెక్కువ ఉండలేరు. మీకు ఒకవేళ మళ్ళీ ప్రజలు అధికారం ఇస్తే మళ్ళీ తర్వాత వస్తారు. కానీ ఇంక ఎన్ని రోజులు మా పైన మాత్రమే విమర్శలకు మాత్రమే పరిమితమవుతారు chandrababu naidu గారు. అందుకోసమే రాయలసీమ రైతులు కానీ ప్రజల యొక్క హక్కులకు సమాధి కట్టద్దు, జాగ్రత్త అని చెప్పి నేను కూడా హెచ్చరిస్తాను.